కవిత గారే చాలాసార్లు చెప్పింది, KCR గారు లేకపోతే ఆవిడ పొలిటికల్ కెరియర్ లేదు అని.
లేదు. అవును
సేమ్ విత్ ktr గారు, సేమ్ విత్ హరీష్ రావు గారు.
అవును
ఇన్ this scenario separate గా బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేకుండా కూడా ఇప్పుడు ఈ పై డయాగ్రామ్ ఈ పై డయాగ్రామ్ కలిపితే ఈ రెండిట్లో కాకుండా సపరేట్ జనాలు ఉన్నారు అని చెప్తే అది ఎంత కన్విన్సింగ్ గా ఉంటుందండి?
KCR గారే నాయకుడు. KCR గారు లేకపోతే మేమందరం ఎవరము లేము. KCR గారిని ఎక్కడ తక్కువ చేసేది లేదు. ఆయనే మా దేవుడు, ఆయనే మా ఆయనే మా నాయకుడు. ఇంకా కూడా ఇంకా మూడు సంవత్సరాల తర్వాత కూడా ఆయనే సీఎం కావాలి. ఆయన నాయకత్వంలోనే, ఆయన పరిపాలనలోనే తెలంగాణ సుభిక్షంగా ఉంటది. తెలంగాణ ఇంకా కూడా మంచిగా ఉంటది. అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలు కూడా అన్ని వర్గాలకి KCR గారి నాయకత్వంలోనే న్యాయం జరుగుతుంది. ఆయన నాయకత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ జాగృతి అనేది ఒక ఎన్జిఓగా తను ఏం చేయాలి అనేది మాత్రమే మేము చేస్తున్నాం. కానీ బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా కానివ్వండి, బీఆర్ఎస్ తో ఎప్పుడు కలిసి పనిచేసినాం. దే అది ఏ విషయంలోనైనా పార్టీ పవర్ లో ఉన్నప్పుడు కానివ్వండి, లేనప్పుడు కానివ్వండి, జాగృతి ఎప్పుడు కూడా బీఆర్ఎస్ తో కలిసి పనిచేసిందే కానీ జాగృతి సపరేట్ గా అంటే సపరేట్ గా మాత్రం ఎప్పుడు చేయలేదు. వ్యతిరేక కార్యక్రమాలు కూడా ఎప్పుడు చేయలేదు.
ఇప్పుడు సపరేట్ పార్టీ అయ్యే అవకాశం ఉందా జాగృతి?
సపరేట్ పార్టీ అయ్యే అవకాశం లేదు.
ఓకే.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మా పార్టీ కదా, మా ఇంటి పార్టీ, మా పార్టీ, మా తెలంగాణ పార్టీ. అది తెలంగాణ తెచ్చుకున్న పార్టీ. ఎవరైనా కూడా ఇప్పటికీ ఊర్లలో వెళ్తే బీఆర్ఎస్ టిఆర్ఎస్ అన్నారు, తెలంగాణ పార్టీ అని అంటారు. ఇంకా మళ్ళీ మాకు ఇంకొక పార్టీ స్థాపించుకునే అవసరం అక్కకు లేదు. అట్లా స్థాపించాలి అని చెప్పి మేము అడగము, అక్క కూడా అక్కకు కూడా ఆలోచన లేదు.